అన్నా సైడు సైడు.
డ్రాలు మూడవ జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండకాటి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 200 అడుగుల దూరాన్ని 32 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సైడు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని నిమిషం 16 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత సరి సమానంగా ఉన్నాయి.
అర్సు అర్సు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 4 లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండకాటి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా. నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత శ్రీ వెంకటగిరి గిటాంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎల్ కేబుల్స్ శశాంక్ అండ్ శ్రేయా గారు, వెంకటగిరి గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరి రావాలా.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 7 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. 7 సెకండ్లు మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 5. మన సైడ్ జరగ. ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 17 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
వీడియో కాల్ ఉన్నా కదంటే పెద్దమా దొబ్బనంటే దొబ్బ వీడియో మంచికి ఇబ్బంది అవుతుంది. ఎదురొచ్చి మీదికి.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేశాయి. 16 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి.
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశాయి. 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండకాటి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా ప్రదర్శనిస్తున్నాయి. నాలుగవ జత వారు బిఎల్కే పుల్స్ వారు బయలుదేరి రావాలా.
మందీప్ లోపలే జరిపెద్దును. సైడ్ సైడ్ జరగండి
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేశాయి. 39 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 9 బండకాటి వెంకటేశ్వర రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, హుసేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నా సైడ్ నా అన్నా, కొద్దిగా సైడ్ ఉన్నా.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేశాయి. 52 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 10.
ఏనికి మూడవనికి పేరు పెట్టుకోవాలి మళ్ళీ అడుగుడు చాకొబ్బ రైసు లేదంట.
నేను ఇప్పిస్తా. ఏం తీసుకుంటే నాకు నువ్వు సమాధానం చెప్తాను. ఇక్కడ చచ్చిపోతా. నా ఫోనా అని తెచ్చేవాడు రూపాయి కూడా లేదు. ఏం చేస్తా? ఆ విధంగా లేకుంటే వాడే అది పట్టుకారు లెక్క పట్టుకుంటే కదా ఊరి.
సైజు సైజు నన్ను సైజు అడుగు.
అలా ఒక 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్లలో సమయం అనా 5 నిమిషంలో ఉన్నది. 10 నిమిషాలు పూర్తయిందండి. సమయం 5 నిమిషములు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11. అనా నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? 4 నిమిషాల సమయం, 11 నిమిషాలు పూర్తయిందండి. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి నిమిషం 26 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 12. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బండకాటి వెంకటేశ్వరుడి గారు సర్పంచ్, హుస్సేనాపురం గ్రామం, బేరంచెర్ల మండలం.
ఏంటివి 50 మీనక 50 ఏంటికి ఇయ్యకుంటున్నాడా 50? నీకాడ ఉందండి ఇది నాకు వద్దులే పెట్టుకోలే నాకు.
3 నిమిషాలు.
ఏంటికి 20 10 కదా.
బయట గుంజుకో, బయట గుంజుకో.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 32 సెకండ్లలో పూర్తి చేశాయి.
కాదు లైట్ పని అవుతుంది. కలుగుతుంది మళ్ళీ అవుతుంది.
వెళ్ళే రౌండ్ 13. అనా నాలుగవ జత వారు బయలుదేరి రావాలా?
వచ్చినావా? లేదు నాయన, లేదు అది.
పిల్లలు కూర్చొని అవతల పోయి ఆడుకుంటాను వాళ్ళు పోతాను. నీళ్ళ
నాకు చెప్పి రాపు మింటి నాన్న.
నీళ్ళ బ్యాట్లు వచ్చినా తాగుతాను ఉంటారు.
2 నిమిషాలు 13 నిమిషాలు పూర్తయిందండి.
లేదు ఎవరు వచ్చినారు
సమయం 2 నిమిషములు ఉన్నది.
కొద్దిగా.
60 ఉన్నారంట.
పోయి రాపో.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 14. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే 16 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి 40 అడుగులు వేయాలా. నాకు ఆమె కొట్టదు చేత్తో సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అలా కర్రదా కర్రా
ఏ మావా, ఏ కర్ర తీసుకురా.
కర్రా
నువ్వు అక్కడ ఏం పని లంపడు నీకు దయంగించుకుని అక్కడ పోయాను.
30 సెకండ్లు.
స్వామి.
సుదర్శనం 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ హుస్సేనాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి 13 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 14వ రౌండ్లో 31 అడుగు దూరాన్ని 2631 అడుగు దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.